అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 జూలై 31వ తేదీ గురువారం తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకునే ముందు మంచి దైవ ప్రార్థనతో ప్రారంభం చేద్దాం. హరిర్నారాయణోర్ విష్ణుర్ వాసుదేవో ముకుందః పద్మనాభో హృషీకేశః అనిరుద్ధో మహాబలః. ఎల్లప్పుడూ కూడా సదా హరినామం చేసుకుంటూ ఉన్నట్టయితే మంచి ఫలితాలు అనేటివి మనకు కలుగుతూ ఉంటాయి. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణమాసం, శుక్లపక్షం, తేదీ 2025 జూలై 31 గురువారం, శుద్ధ సప్తమి, రాత్రి తెల్లవారుజామున 1:53 వరకు కలదు. చిత్రా నక్షత్రం రాత్రి 12:44 వరకు ఉంటుంది. సూర్యోదయం 5:41, సూర్యాస్తమయం 6:37. సాధ్యయోగం తెల్లవారుజామున 3:46 వరకు ఉంటుంది. గరజీకరణం సాయంత్రం 4:51 వరకు కలదు. రాహుకాలం పగలు 1:31 నుండి 3 వరకు కలదు. యమగండకాలం ఉదయం 6 నుండి 7:30 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 10 నుండి 10:48 వరకు కలదు. తదుపరి పగలు 2:48 నుండి 3:30 వరకు కలదు. వర్జ్యం ఉదయం 7:11 నుండి 8:56 వరకు ఉంటుంది. అమృత ఘడియలు రాత్రి 6:41 నుండి 8:21 వరకు కలదు. కావున ఈరోజు శుభ సమయం ఉదయం 11 నుండి 12 వరకు కలదు. తిరిగి సాయంత్రం 4 నుండి 7 గంటల వరకు ఉంటుంది. కావున ఈరోజు మరియు కుజ మరియు గురుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి కందులు మరియు శనగలు దానం చేసిన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి 12 రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ రాశికి శుభగ్రహచార స్థితి వలన ఈ యొక్క వ్యాపారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. మీ వ్యాపారంలో వ్యతిరేకమైన ఫలితాలన్నీ కూడా తొలగిపోయి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది మీరు గడపగలరు. వ్యవసాయ, వాణిజ్య, వస్త్ర వ్యాపారాలు, పాడి పరిశ్రమదారులకు మంచి లాభాలు కలిగి ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు అనేటివి రాగలవు. మరియు ఇతరత్ర స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం, హోల్సేల్ వ్యాపారాలు, మార్కెటింగ్ చేసేవారికి, అన్ని వృత్తుల వారికి ఆదాయం అనేది బాగుంటుంది. Electrical, computer, editing, photography, welding, winding మరియు మెకానిక్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. మరియు అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు.
శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో అనేక రకాలుగా శుభ ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. కానీ చంద్రుని యొక్క గ్రహస్థితి వలన కొద్దిగా అప్పుడప్పుడు మనశ్శాంతి లేకుండా ఉంటుంది. దానికి గాను ఓం దుర్గా దుర్గతి నాశిన్యై నమః అనేటువంటి యొక్క మంత్రాన్ని మీరు ప్రతిరోజు, ప్రతిసారి, ప్రతి ఘడియ జపం చేస్తూ ఉండటం వలన వ్యతిరేకమైనటువంటి ఫలితాలు అన్నీ కూడా తొలగిపోయి మీకు అనుకూలంగా ఆ యొక్క ఫలితాలు మారగలవు. వ్యవసాయ, వాణిజ్య, వ్యాపార, పాడి పరిశ్రమదారులకు మంచి లాభాలు మీకు కలిగి ఉంటాయి. విద్యార్థులకు చదువులో చక్కగా రాణిస్తారు. ఉద్యోగంలో ఉన్నతమైన ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆర్థికంగా ఎదుగుదల కలిగి ఉంటారు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా fashion designing, embroidery, beautician, tailoring, stationery, కిరాణం మరియు హోల్సేల్ వ్యాపారాలు, తినుబండారాలు, నిత్యావసర వస్తువులు క్రయ విక్రయాలు చేసేవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి, వెల్డింగ్, వైండింగ్, మోటార్, మెకానిక్ రంగాలలో ఉన్నవారికి అధికమైన వ్యాపార లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి రాహుగ్రహచార స్థితి అనుకూలంగా లేదు కావున అధికమైన ఇబ్బందులకు గురి కాగలరు. కాబట్టి శాంతి గురించి రాహుగ్రహానికి పూజ చేసి మినుములు దానం చేసిన అధికమైన శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉన్నందున మీరు చేస్తున్నటువంటి పనిలో మంచి ధనలాభం అనేది కలిగి కుటుంబంలో అందరూ సుఖంగా ఉండగలరు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు మంచి లాభాలు కలుగుతాయి. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతమైన స్థానం లభించే గ్రహచార స్థితి గలదు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. సినీ, రాజకీయ రంగంలో వారికి అవకాశాలు ఎక్కువగా వస్తాయి. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. అధికమైన ధనలాభం అనేది మీ యొక్క వ్యాపారంలో కలుగుతుంది. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి బట్టల వ్యాపారాలు, హోల్సేల్ వ్యాపారాలు, స్టీలు, ఇత్తడి ఇత్యాది వ్యాపారాలు మరియు చేతి వృత్తుల వారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది ఈరోజు. మరియు ఎలక్ట్రికల్, ఫోటోగ్రఫీ, కంప్యూటర్ ఎడిటింగ్ మరియు వెల్డింగ్, వైండింగ్ ఇత్యాది మెకానిక్ రంగంలో ఉన్నవారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి అనుకూలమైనటువంటి యొక్క గ్రహచార స్థితి కలిగి ఉన్నందున మీరు ఏ రంగంలో ఉన్నాగా నా యొక్క రంగంలో అభివృద్ధి అనేది బాగా ఉండి ఆనందమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. ఎటువంటి పని చేసినా ఆ యొక్క పనిలో వ్యతిరేకమైనటువంటి ఫలితాలు రాగలవు. మరియు కుటుంబంలో కొద్దిగా విభేదాలు అనేటివి వస్తూ ఉంటాయి. విద్యార్థులు మరియు మొండితనంతో ప్రవర్తిస్తూ ఉంటారు. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల యొక్క ఆదరణ లేక కొద్దిగా ఆటంకాలు అనేటివి ఏర్పడగలవు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు లాభాలు అనేటివి బాగా తగ్గి ఉంటాయి. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి అధికమైనటువంటి యొక్క ఇబ్బందులు అనేటివి ఏర్పడగలవు. మరి కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి మరి మీరు చేయవలసినటువంటి ఒక పని, రాహుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని మినుములు మరియు బియ్యం, ఆకుకూరలు, కూరగాయలు దానం చేయడం వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి అనుకూలమైనటువంటి ఒక గ్రహ ఫలితాలు అనుకూలంగా ఉండటం వలన ఆనందమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచారములో మీ యొక్క వ్యవహార వ్యాపారములో అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు మంచి లాభాలు మీకు కలిగి ఉంటాయి. సినీ రాజకీయ రంగంలో ఉన్నవారికి అవకాశాలు ఎక్కువగా ఉండగలవు. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ మరియు electrician, welding, winding, motor mechanic ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మంచి ఆదాయం అనేది కలగగలదు. స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు అనగా beautician, fashion design, embroidery, tailoring, stationery, కిరాణం, హోల్సేల్ వ్యాపారాలు, నిత్యావసర సరుకులు ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నందున అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్న ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీరు అనుకున్నటువంటి యొక్క పనులు క్షణాలలో జరగగలవు. ఏదైతే పని అనుకున్నా ఆ యొక్క పని అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఉంటాయి. విద్యార్థులు ఇంటర్వ్యూలలో ఉత్తీర్ణత సాధించగలరు. మరియు ఉన్నతమైన పదవి లభించేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. ఉద్యోగ ప్రయత్నం ఫలించగలదు. సినీ రాజకీయ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు అనేటివి రాగలవు. మరియు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి మరియు నిత్యావసర సరుకులు వ్యాపారం చేసేవారికి మరియు హోల్సేల్ వ్యాపారాలు మరియు ఇతరత్ర వస్తువులు మార్కెటింగ్ చేసేవారికి, మరి ఇతరత్ర ఫ్యాక్టరీలలో లేకుంటే మెకానిక్ రంగాలలో ఉన్నవారికి, వస్త్ర వ్యాపారాలు, ముడి సరుకులు వ్యాపారాలు చేసేవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. వ్యవసాయ వాణిజ్య పాడి పరిశ్రమదారులకు మంచి లాభాలు కలిగి ఉంటాయి ఈరోజు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభ గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన ధనలాభం కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. మరి ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో వ్యవహార వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. వ్యవసాయంలో, వ్యాపారంలో, వాణిజ్య పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలగగలదు. విద్యార్థులకు చదువులో చక్కని ఫలితాలు మీకు రాగలవు. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారులతో ఆదరణ ఏర్పడి మంచి స్థానం మీకు లభించేటువంటి గ్రహచార స్థితి మీకు కలిగి ఉంది. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు, హోల్సేల్ వ్యాపారాలు, బట్టల వ్యాపారాలు, ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి, అలంకార వస్తువులు అమ్మేవారికి మరియు ఆదాయం అనేది బాగా ఉంటుంది. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి శుభగ్రహచార స్థితి వలన ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. విదేశాలలో నివసించే వారికి మంచి శుభస్థితి వలన అనుకూలంగా ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో శుభ గ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ ఆనందమైన జీవనం గడపగలరు. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతమైన పదవులు లభించే స్థితి కలదు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. వ్యవసాయ వ్యాపార రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, beautician, fashion design, embroidery, tailoring, stationery ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి, ఎలక్ట్రికల్, కంప్యూటర్, మెకానిక్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి ఆదాయం అనేది అనుకూలంగా ఉండటం వలన అందరూ కూడా ఆనందంగా ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్న యొక్క రంగంలో మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈ రాశికి గ్రహచార గోచారంలో గురుగ్రహం యొక్క శుభదృష్టి వలన అధికమైన లాభాలు కలిగి ఉంటారు. వ్యవహార వ్యాపార రంగంలో మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. వ్యవసాయ వాణిజ్య వ్యాపార పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. ఉద్యోగ రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉన్నతమైన స్థానం లభించగలదు. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు డైరెక్షన్, స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మరియు డ్రైవింగ్, మోటార్ మెకానిక్, వెల్డింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి మీరు ఏ రంగంలో ఉన్న ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈ రాశి వారికి శుభగ్రహచార స్థితి వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోయి సకల శుభ ఫలితాలు మీకు కలిగి ఆనందంగా ఉండగలరు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి యొక్క ఫలితాలు మీకు రాగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆర్థికమైనటువంటి స్థితిగతులు మెరుగుపడగలవు. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి ధన రాబడి బాగా ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. మెకానిక్ రంగంలో ఉన్నవారికి మరియు చేతి వృత్తుల వారికి మరియు నిత్యావసర సరుకులు వ్యాపారాలు చేసేవారికి మరియు భూ క్రయ విక్రయాదులు చేసేవారికి మంచి ఆదాయం అనేది కలిగి ఆనందమైన జీవనం అనేది మీరు గడపగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో మరియు బుధగ్రహముల యొక్క శుభ దృష్టి వలన మీరు చేస్తున్నటువంటి యొక్క పనిలో ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి అధికమైన శుభ ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. ఉద్యోగంలో అనుకూలమైన ఫలితాలు కలగగలవు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. వ్యవసాయ వాణిజ్య పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. విదేశాలలో నివసించే వారికి France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు, మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో అధికమైన లాభాలు కలిగి ఆనందంగా ఉంటారు. వ్యవసాయ వాణిజ్య పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. మీరు చేసేటువంటి పనిలో మంచి లాభాలు అనేటివి మీకు కలగగలవు. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి మంచి స్థానం లభించే గ్రహచార స్థితి కలిగి ఉంది. మరియు ఫైనాన్స్ విషయంలో ధన రాబడి బాగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూ క్రయ విక్రయాదుల వలన అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, ఫ్యాషన్ డిజైనింగ్, ఎంబ్రాయిడరీ, స్టేషనరీ, కిరాణం ఇత్యాది అలంకార వస్తువులు, నిత్యావసర సరుకులు క్రయ విక్రయాలు చేసేవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి శుభగ్రహచార స్థితి వలన మంచి లాభాలు కలిగి ఆనందంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. గ్రహచార గోచార విషయంలో గ్రహ పరిష్కారాలు తెలుసుకున్నాం కాబట్టి పూర్తి వివరాలు కావాలంటే మీ యొక్క జాతక వివరాలు అనగా జన్మ తేదీ, సమయం, పుట్టిన స్థలం, మీ పేరు, తల్లిదండ్రుల పేర్లు మరియు మీకు జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏదైనా ఉంటే కనుక అది తెలిపినట్లయితే మీ యొక్క సంపూర్ణ జాతకం పరిశీలించి అనేక వివరాలు, విషయాలు తెలుపగలం. కాబట్టి ఈ క్రింద వచ్చేటువంటి నెంబరుకు మీరు సంప్రదించగలరు. శుభం భూయాత్.